వివాహ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పరిచయం చేసుకోబోతున్న వరుడు బచ్చినేని రాజశేఖర్. వీరు 1994 డిసెంబర్ 18వ తారీఖున భద్రాచలంలో జన్మించారు. ప్రస్తుతం 30 సంవత్సరాల వివాహ వయసును కలిగి ఉన్నారు. హైటు 5 అడుగుల 11 అంగుళాలు, అంటే 180 సెంటీమీటర్లు. వీరు అవివాహితులు. హిందూ మతానికి చెందిన కమ్మ కులానికి చెందినవారు. మాతృభాష తెలుగు. వీరి శరీర రంగు ఫెయిర్గా ఉంటారు. విద్యా అర్హతల విషయంలోకి వస్తే బీటెక్ పూర్తి చేసిన తరువాత న్యాయశాస్త్రంలో ఎల్ఎల్బి చేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఒక మంచి భవిష్యత్తు, స్థిరమైన వృత్తి కలిగిన వారు. కుటుంబం గురించి చెప్పాలంటే తండ్రి సత్యనారాయణ వ్యవసాయదారులుగా ఉన్నారు. తల్లి ఉమాదేవి స్వయం ఉపాధి ద్వారా కిరాణా షాపు నడుపుతున్నారు. ఒక అన్న ఉన్నారు, ఆయన వివాహితులు. సాంప్రదాయ విలువలు, కష్టపడి సాధించిన స్థిరమైన జీవన విధానం వీరి కుటుంబానికి ప్రత్యేకతలుగా ఉన్నాయి. సంప్రదించు వివరాలు: వీరి ఫోన్ నంబర్ 8500108302. ఇది బుచ్చినేని రాజశేఖర్ వివాహ ప్రొఫైలు. మీకు సరైన జోడీ కావచ్చు. ఈ సంబంధం మీకు నచ్చినట్లయితే వెంటనే మీకు వీడియోలో కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేసి నేరుగా వివాహ సంబంధాన్ని ఉచితంగా కుదుర్చుకోవచ్చు.